గరుడ పురాణం ప్రకారం మరణం తర్వాత ఆత్మ ప్రయాణం. నమస్తే. మనిషి పుట్టిన వెంటనే ఒక విషయం ఖచ్చితంగా తెలిసినట్లే, అదే మరణం. కాని మరణం తర్వాత ఏం జరుగుతుంది? ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఏమవుతుంది? ఈ ప్రశ్నకి సమాధానం గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. గరుడ పురాణం అంటే ఏమిటి? ఇది శ్రీమహావిష్ణువు గరుడుడికి ఇచ్చిన ఉపదేశం. ఇందులో మరణానంతర జీవనాన్ని, పిండ ప్రదానం, యమధర్మం, పాతకఫలాలు, పుణ్యఫలాలు ఇలా అన్ని వివరంగా చెప్పబడ్డాయి. మరణం తర్వాత ఆత్మ ఏమవుతుంది? మరణించిన వెంటనే ఆత్మ శరీరాన్ని విడిచిపెడుతుంది. ఈ ఆత్మను సూక్ష్మ శరీరం అంటారు. ఇది మన బుద్ధి, వాసనలు, కర్మలతో కూడిన రూపం. ఆత్మ మృత్యువుతో విడిపోయిన తర్వాత అది పదమూడవ రోజు వరకు భూమిమీదే అలా తిరుగుతుంది. ఈ సమయంలోనే శవ సంస్కారాలు, పిండ ప్రదానాలు, తిథి కర్మలు చేస్తారు. ఎందుకంటే ఈ కర్మల ద్వారా ఆత్మకి దారితీస్తుంది పితృలోకం లేదా యమలోకం వైపు. పద్నాలుగవ రోజు నుండి పదిహేడవ రోజుకి మధ్య యమదూతలు ఆత్మను తీసుకెళ్తారు యమధర్మరాజు వద్దకు. ఈ ప్రయాణం విష్ణుపథమని పిలుస్తారు. దీన్ని సౌమ్యమార్గం అంటారు పుణ్యాత్మలకి, లేదా క్రూరమార్గం అంటారు పాపాత్మలకి. ఆత్మ ప్రయాణం మొత్తం నలభై ఎనిమిది రోజుల నుంచి ఒకటి సంవత్సరము వరకు సాగుతుంది. ఈ కాలాన్ని ప్రేతావస్థ అంటారు. ప్రతివారం, ప్రతిపక్షం, ప్రతిమాసం ఆత్మకి పిండాలు ఇవ్వడం వల్ల అది తగినదారిలోకి వెళ్తుంది. యమధర్మరాజు ఆత్మకి జీవితపు పుణ్యపాపాలపై ఆధారపడి తీర్పు ఇస్తాడు. తర్వాత ఆత్మ ఈదం స్వర్గం పుణ్యానికి ఫలితం, నరకం పాపానికి ఫలితం, లేకపోతే భూమిలో పునర్జన్మ, కొత్త జన్మ. ఈ తీర్పు ప్రకారం ఆత్మ తగిన లోకాలలోకి ప్రవేశిస్తుంది. ఆత్మకి సమాధానం ఇచ్చే విధంగా గరుడ పురాణం చెబుతుంది. ధర్మమే పథం, పుణ్యమే సంపద. అందుకే మన పూర్వీకులు చనిపోయినవారికి శ్రాద్ధాలు, తిథులు, పిండప్రదానాలు ఎంతో నిష్ఠతో చేస్తారు. ఇవి ఆత్మకి మార్గదర్శకంగా మారతాయి. మరణం అంతం కాదు, అది కొత్త ఆరంభం. ఆత్మ శాశ్వతం, శరీరం మాత్రమే నస్వరమని గరుడ పురాణం ధైర్యంగా చెబుతుంది. ఈ అనుభవం మీకు లోతుగా తాకితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పౌరాణిక గాథల కోసం ఫాలో అవ్వండి. ఓం నమో నారాయణాయ్.